Hi friends, welcome back to my YouTube channel Mansa Vlogs forever. ఇవాల్టి వీడియో ఏంటంటే, బ్యాచిలర్స్కైనా లేక మీ పేరెంట్స్ పని మీద బయటకు వెళ్ళి ఈరోజు వంట నువ్వే చేసుకోవాలి అని చెప్పి వెళ్ళినప్పుడు మీకు ఓపిక లేదు, ఏదైనా త్వరగా చేసేసుకోవాలి తినాలి కాబట్టి అని మీకు ఏమన్నా సింపుల్ అండ్ టేస్టీగా అండ్ ఫాస్ట్గా క్విక్గా చేసుకునే ఫ్రై ఏదైనా ఉంటుందంటే అది potato fry. ఈ potato fry అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇవాళ potato fry చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వెల్లుల్లి, కాస్త మినపప్పు వేసి ఫ్రై చేసిన తర్వాత పొటాటోస్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. పొటాటోస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేశాను ఆయిల్లో. బాగా మిక్స్ చేసిన తర్వాత అయితే దీంట్లో తగినంత సాల్ట్ అయితే తీసుకోవాలి. తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు అయితే పొటాటోస్లో వేసుకుంటున్నాను. నేను పోపు దినుసులు వేసేప్పుడైతే కరివేపాకు వేసుకోను, నాకు ఎందుకంటే కరివేపాకు అనేది కచ్చా పచ్చాగా ఫ్లేవర్ అనేది తెలియాలి. ఆయిల్లో పోపు దినుసులు వేసినప్పుడు ఏంటంటే అవి డీప్ ఫ్రై అయిపోతాయి కరివేపాకు. అందువల్ల నేనైతే పొటాటోస్ వేసుకున్నప్పుడైతే వేసుకుంటా. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఈ పొటాటోస్ని మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి దాంట్లో కాస్త పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను, చిటికెడు పసుపు. పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత తగినంత కారం తీసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Simple and easy potato fry ready. మీ ఇంట్లో కొత్తిమీర కాస్త ఉన్నా కొత్తిమీర వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, టేస్ట్ అయితే సూపర్గానే ఉంటుంది. అండ్ ఇప్పుడు potato fry అయితే రెడీ అయిపోయింది. పొటాటో ఫ్రైతో పాటు కాస్త ఒక షాప్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని పెరుగేసుకొని ఈ తాలింపు నంచుకుంటూ ఉంటే ఉంటుంది, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.